ఏపీ ప్రభుత్వం అంగన్వాడీలతో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. అంగన్వాడీల సమస్యల పట్ల ఏపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి Botsa Satyanarayana, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిలు అంగన్వాడీ యూనియన్ నాయకులతో చర్చలు జరిపారు. రెండు దఫాలుగా అంగన్వాడీలతో చర్చలు జరపగా చివరికి ఫలించాయని మంత్రి బొత్స మీడియా సమావేశంలో తెలిపారు. ఈ చర్చల్లో అంగన్వాడీలు ప్రభుత్వం ముందుంచిన పదకొండు డిమాండ్లలో పది నెరవేర్చేందుకు ప్రభుత్వం తరపున అంగీకారం తెలిపింది. జీతాల పెంపును జూన్ నుంచి అమలు చేస్తామని హామీ ఇవ్వడంతో అంగన్వాడీలు అంగీకరించారు. దీంతో ప్రభుత్వం అంగన్వాడీల మధ్య చర్చలు సఫలమయ్యాయి. ఇక నేటి నుంచి యథావిధిగా అంగన్వాడీలు విధుల్లోకి చేరారు. అంగన్వాడీలు అధికారుల మధ్య పలు అంశాలు చర్చల్లోకి వచ్చాయి. గత కొన్ని రోజుల నుంచి అంగన్వాడీలు వేతనాల పెంపు, పలు డిమాండ్లపై ఆందోళనలు జరుపుతున్నారు. అయితే పదకొండు డిమాండ్లలో పది ఇప్పటికే పరిష్కారం చేయగా జులైలో జీతాలు పెంచుతామని అనడంతో అంగన్వాడీలు సమ్మెను విరమించుకున్నారు. వేతనాల పెంపుపై చర్చల్లో తీసుకున్న నిర్ణయాన్ని మినిట్స్ లో నమోదు చేస్తామని తెలిపారు Botsa Satyanarayana. ఉద్యోగ విరమణ సమయంలో ఇచ్చే ప్రయోజనాన్ని వర్కర్లకు యాభై వేల నుంచి ఒకటి పాయింట్ ఇరవై లక్షలకు పెంచామని, హెల్పర్కు అరవై వేలకు పెంచామని నిర్ణయం తీసుకున్నామని, మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. సమ్మె కాలానికి జీతాలు ఇస్తామని, సమ్మె సమయంలో పెట్టిన కేసులు ఎత్తివేస్తామని అంగన్వాడీలకు హామీ ఇవ్వడం జరిగిందని బొత్స చెప్పారు. గ్రాట్యుటీకి సంబంధించి కేంద్రం నిబంధనలు పాటిస్తామని అన్నారు. ఉద్యోగ విరమణ వయస్సు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచామని, అంగన్వాడీ రోజువారీ కార్యక్రమాల్లో సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చామని బొత్స తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వమని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచన మా ప్రభుత్వానికి లేదని Botsa Satyanarayana చెప్పారు. ఇక చర్చల అనంతరం సమ్మె విరమిస్తున్నట్లు, ఎప్పటిలాగే విధుల్లో హాజరవుతున్నట్లు ఏపీ అంగన్వాడీ ప్రధాన కార్యదర్శి సుబ్బరావమ్మ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె చర్చలు సానుకూల వాతావరణంలో జరిగాయని, సమ్మెను విరమిస్తున్నట్లు చెప్పారు. ఎప్పటిలాగే విధుల్లో హాజరవుతున్నామన్నారు. జీతాల పెంపుపై నిర్దిష్ట నిర్ణయం జూలైలో చేస్తామని చెప్పారు. మాకు జీతాల పెంపు ఎంత అనేది కూడా రాతపూర్వకంగా ఇస్తామని చెప్పారని సుబ్బరావమ్మ తెలిపారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ను పెంచుతామని హామీ ఇచ్చారని, మా డిమాండ్లు నెరవేర్చడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని అన్నారు. అంగన్వాడీలకు వైఎస్ఆర్ బీమా ఇస్తామని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు సుబ్బరావమ్మ అన్నారు. టీఏ బిల్లుల అంశంలో కేంద్రం నుంచి వచ్చేలోపు రాష్ట్రం ఇవ్వడానికి ఒప్పుకుందని, సిఎఫ్ ఎంఎస్ తీసేసి సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు వర్తింపజేస్తామని అన్నారని, సమ్మె కాలానికి జీతం ఇవ్వడంతో పాటు కేసులు ఎత్తివేసేందుకు ప్రభుత్వం అంగీకరించిందని ఏపీ అంగన్వాడీ ప్రధాన కార్యదర్శి సుబ్బరావమ్మ అన్నారు.
దాదాపు నలభై రెండు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అయితే చర్చలో భాగంగా రాష్ట్రంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెను వెంటనే విరమించాలని మంత్రి బొత్స విజ్ఞప్తి చేశారు. పలు జిల్లాల్లోని అంగన్వాడీలు ఇప్పటికే విధుల్లో హాజరవుతున్నారని ఆయన అన్నారు. రెండు మూడు జిల్లాల్లో పూర్తి స్థాయిలో తిరిగి విధులకు హాజరయ్యారని మంత్రి బొత్స తెలిపారు. మిగిలిన జిల్లాల్లో కూడా అంగన్వాడీలు తిరిగి విధులకు హాజరవుతున్నారని అన్నారు. తిరిగి విధుల్లో జాయిన్ అవుతున్న అంగన్వాడీలందరికీ ప్రభుత్వం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. మిగిలిపోయిన వారు కూడా వెంటనే విధులకు హాజరు కావాలని కోరుతున్నామన్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.